నేను నేమూరి రాములు గౌడ్ అంటున్నాను, దర్గా వాసి. నేను ఈ యొక్క టెంపుల్ విషయాలు చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క టెంపుల్ నల్లపోచమ్మ టెంపుల్ అనేది పక్కనున్న ఈశ్వర వ్యాలీలో గత నలభై యాభై సంవత్సరాల కింద ఒక ఇటుక బట్టీలు చేసేది. చేస్తుంటే చేస్తుంటే పోతుంటే ఓ ప్లేస్లో అమ్మవారు అనేది నల్లపోచమ్మ, ద్వారపాలకులు మల్లన్న, తర్వాత నాగదేవత అక్కడ భూమిలో వెలిచిన విగ్రహాలు అవి. దాని తర్వాత నేను చిన్నగా ఉన్న తర్వాత మా మా విలేజ్ అంతా, రాయదుర్గ విలేజ్ అందరూ కలిసి అక్కడికి తోటలు అని చెప్పేసి విలేజ్లలో సంవత్సరం ఒకసారి తోటలు అనేది లేదు, అక్కడ దావతులు చేసుకునేది మా విలేజ్ పెద్ద మనుషులంతా కలిసి. గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి కూడా పూజలు జరుగుతూ ఉండేది. అక్కడ జరిగిన తర్వాత ఈ యొక్క ప్లేస్ డెవలప్మెంట్కి ఇచ్చిన తర్వాత ఈ యొక్క ఈ టెంపుల్ను ఈశ్వరి వారి అనే వ్యక్తి డెవలప్ చేసి తీసుకున్న తర్వాత ఈ యొక్క టెంపుల్ను డిస్టర్బ్ చేయడం జరిగింది. టెంపుల్ డిస్టర్బ్ చేయడం జరిగింది. తర్వాత దాన్ని తీసుకొచ్చేసి ఇక్కడ ఈ ప్రాంతంలో మామూలుగా ఏదో పెట్టేసామంటే పెట్టేసామన్నట్టుగా పెట్టేశారు. దాని తర్వాత ముప్పై రెండు సంవత్సరాల నుంచి ఈ యొక్క టెంపుల్ నిర్మాణానికి ముఖ్య అతిథిగా మా యొక్క కమిటీ వాసులు, మా బస్తీ వాసులు అందరూ కలిసి ఈ టెంపుల్ ఇలా ఉంటే ఎట్లా ఉంటుంది, బాగుంటుంది అనే ఉద్దేశంతో అందరం కలిసి మేము దీన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పి ఉద్దేశంతో ఈ యొక్క కమిటీ టెంపుల్ను ఈ రోజుకు ఈ గత ముప్పై రెండు సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ అమ్మవారిని మళ్ళా పురిపస్థాన విగ్రహస్థ మళ్ళా నిర్మాణం చేసి పూజల కార్యక్రమాలు స్టార్ట్ చేయడం జరిగింది. గత ముప్పై రెండు సంవత్సరాల నుంచి కూడా అమ్మవారి ఆశీస్సులతో, మా కమిటీ ఆశీస్సులతో, బస్తీ వాసుల ఆశీర్వాదాలతో ఈ యొక్క టెంపుల్ను అభివృద్ధిని తీసుకొని పోతా ఉన్నాం. ఈరోజు కూడా మేము టెంపుల్ అనే నల్లపోచమ్మ టెంపుల్ తల్లి ఆశీర్వాదాలు ప్రజలకు అందుబాటులో ఉంటుంది. పవర్ఫుల్ టెంపుల్. ఈ యొక్క ఆశీర్వాదాలు అందరికీ, ప్రజలకు, మా యొక్క భక్తులకు, మా యొక్క కమిటీ వాసులకు అందరికీ మా యొక్క అమ్మవారి ఆశీర్వాదాలు ఉంటాయి. దీన్ని గతంలో అలా చేయకుండా అదే ప్లేస్లో టెంపుల్ ఉంటే చాలా సంతోష సంతోషపడే వాళ్ళం మేము. అక్కడి నుంచి టెంపుల్ డిస్టర్బ్ చేసిన దానికి కూడా ఎన్నో రకాలుగా వాళ్ళ అభివృద్ధిలకు డిస్టర్బెన్స్ అయింది అమ్మవారికి వెళ్ళి జరిగిన. ఈరోజు మేము ఈ టెంపుల్ని ఈ స్థాయికి మా కమిటీ వాసులు, మా బస్తీ వాసులు, మా రాయదుర్గ వాసులు అందరం కలిసి ఈ టెంపుల్ అభివృద్ధి తీసుకొచ్చి ఈ టెంపుల్ ఇక్కడ వరకు మేము అభివృద్ధి చేస్తూ ఉన్నాము. అమ్మవారి ఆశీస్సులతో ఇంకా ముందుకు డెవలప్ తీసుకుపోవాలని చెప్పేసి మా ఆశీస్సులతో, మా అమ్మవారి ఆశీస్సులు మా మీద ఉంటాయని, ప్రజల మీద కూడా ఆశాశీస్సులు ఉంటాయని చెప్పేసి అమ్మవారు ఈ యొక్క అమ్మవారు అనేది చాలా నిశ్చితంగా పవర్ఫుల్ టెంపుల్, మామూలుగా కాదు. మనం ఏదో ఆషామాషిగా నల్ల టెంపుల్, నల్లపోచమ్మ టెంపుల్ అంటే మామూలుగా అనుకుంటాము. ఇది గ్రామానికి లోపలికి అయిపోయి టెంపుల్ అభివృద్ధికి పోలేకపోతుంది ముందుకు. ఎప్పుడో ఫెస్టివల్ అప్పుడే జనం రావడం జరుగుతుంది మన దగ్గరికి. జనం తర్వాత మామూలుగా అప్పుడు ఫ్రైడే శుక్రవారం రోజు మేము అభిషేకాలు చేపిస్తూ ఉంటాం. అమ్మవారికి పూజ జరుగుతూ ఉంటాయి. అభిషేకాలు జరిగిన తర్వాత పూజలు అమ్మవారికి శుక్ర ప్రతి శుక్రవారం అభిషేకం ఉంటుంది. మాకు ఒకటి ఏంటంటే దురదృష్టము, టెంపుల్ లోపలికి వెళ్ళిపోయి బ్యాక్ సైడ్ అయిపోయింది కనుక కొద్ది అభివృద్ధి జరగలేకపోతుంది. ఇది ప్రజలకు తీసుకెళ్ళి ప్రజలు ఈ అమ్మవారి మీద ఆశీస్సులతో ప్రజలు రావాలని ప్రజలకు కూడా మేము ప్రార్థిస్తున్నాము. ఇంకా ముందు ముందు కూడా అమ్మవారి ఆశీస్సులతో అమ్మవారిని ఇంకో ముందు మేము అభివృద్ధి చేయాలనే ఆలోచన మాకుంది, మా కమిటీ వాసులకు ఉంది, మాకుంది. ఈ కమిటీ చైర్మన్ గా మా అమ్మవారి ఆశీస్సులతో మేము ముప్పై రెండేళ్ల నుంచి ఈ అమ్మవారికి నేను సేవ చేసుకుంటూ కూర్చుంటున్నాను, ఇంకా సేవ చేస్తాను. అమ్మవారి ఆశీస్సులు ఎప్పటి వరకు అప్పటిదాకా చేస్తాము. మా కమిటీ వాసులు, మా బస్తీ వాసులు అందరం కలిసి అభివృద్ధి చెయ్యాలని, ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పేసి ఒక ఆలోచనతో మాకు ఒకటే ఏంటంటే దురదృష్టము, అమ్మవారు లోపలికి అయిపోయి బయట కనిపించకుండా ఉండడంతో, లేకుంటే అమ్మవారు బయటికి కొద్దిగా బయటికి కనిపించుతుంటే అమ్మవారి జాతర లేక జాగ్రత్త సాగుతుండే అని చెప్పేసి మా ఉద్దేశం ఉండే. అయినా ఈ రోజు కూడా జనము తండోలుగా తండగా ఈ గత ఇరవై పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి మేము చూస్తా ఉన్నాము. ఓ పది మంది రాకపోయేది, ఇవాళ వేల మంది జనము అమ్మవారి ఆశీస్సులను దర్శనం చేసుకోవడానికి తండోగా తండగా రావడం జరుగుతూ ఉంది. ఇంకా ముందుకు ఆశీస్సులతోని అవి ఇంకా అభివృద్ధి కావాలని, అమ్మవారి ఆశీస్సులతో ఇంకా ముందుకు జనం రావాలని మా యొక్క అమ్మవారి టెంపుల్ను, నల్లపోచమ్మ టెంపుల్ అభివృద్ధి చేస్తామని చెప్పి కూడా ఈ చెప్తా ఉన్నాము. మా కమిటీ వాసులు మేము కలిసి చెయ్యాలనే ఉద్దేశం కూడా ఉంది. కమిటీ వాసులు కూడా ఎంతో అభివృద్ధి చేయాలనే ఆలోచనతో వచ్చిన ముందుకు మేము కూడా అలా సహకరిస్తున్నాము. చైర్మన్ గా ఉండి దీన్ని ఇంకా అభివృద్ధి చేయాలని, ఇంకా బాగా ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి మేము అనుకుంటున్నాము. ఇది మీ యొక్క చైనాల వాసులకు మాకు అభివృద్ధి, దీన్ని మీరు ముందుకు తీసుకెళ్ళి ప్రతి ప్రజలకు తెలియజేస్తారని చెప్పేసి మేము కోరుచున్నాము. నల్లపోచమ్మ తల్లి ఆశీస్సులతో జై నల్లపోచమ్మ తల్లి. ధన్యవాదాలు. జై జై. మనందరికీ ఈరోజు జరిగిన బోనాల పండుగ శుభాకాంక్షలు. ప్రజలకు మా యొక్క ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు ఉంటాయని చెప్పేసి ధన్యవాదాలు చెప్తూ.